రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే అక్రమ నిర్మాణాల విషయంలో తమకు అడ్డే లేదంటూ కూల్చివేతలు చేస్తున్న హైడ్రాకు వారికి జీతాలు చెల్లిస్తున్న ghmc కు మధ్య ఇప్పుడు కోల్డ్ వార్ నడుస్తుంది. చెరువుల కబ్జాలను తొలగిస్తున్న హైడ్రాను సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అయితే డిప్యుటేషన్పై కొందరు ghmc విజిలెన్స్ విభాగం అధికారులను హైడ్రాకు పంపించారు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కార్పొరేషన్ పనులు చేయకుండా హైడ్రాకు డిప్యుటేషన్పై వచ్చిన అధికారులకు జీతాలు ghmc ఎలా చెల్లిస్తారంటూ ghmc స్టాండింగ్ కమిటీలో అభ్యంతరం తెలిపారు. మరోవైపు అక్రమ పర్మిషన్లు అంటూ ghmc ఎంప్లాయీస్పై క్రిమినల్ కేసులు పెట్టడం కూడా ghmc hydra మధ్య కోల్డ్ వార్కు కారణమైంది.
ప్రభుత్వ స్థలాలు, పార్కులు, చెరువులు, నాలాలు కబ్జా కాకుండా hydra పేరుతో ఓ సంస్థను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. జులై పంతొమ్మిదిన జీవో తొంభై తొమ్మిది ద్వారా hydra రూపుదాల్చింది. దీంతో చెరువులు, పార్కుల్లో వెలిసిన అక్రమ నిర్మాణాలను తొలగిస్తున్నారు hydra అధికారులు. చిన్న చిన్న నిర్మాణాల నుండి భారీ నిర్మాణాల వరకు కూల్చివేతలు చేశారు. మొత్తం రెండు వందల అరవై రెండు నిర్మాణాలను కూల్చిన hydra అధికారులు ఆక్రమణలో ఉన్న నూట పదకొండు ఎకరాల భూములను ఖాళీ చేయించారు. ఇదిలా ఉంటే hydra ఏర్పాటు నోటీసులు ఇవ్వకుండా చేస్తున్న కూల్చివేతలపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. అప్పటికే ఉన్న ప్రభుత్వ ఏజెన్సీలు తమకు అన్ని అనుమతులు ఇచ్చిన ఇళ్లను కూల్చడంపై పబ్లిక్ నుండి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుందట. అదేవిధంగా కొందరికి నోటీసులు ఇవ్వడం, మరికొందరికి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చడం పెద్ద రాజకీయ దుమారాన్ని లేపుతోంది. సున్నం చెరువులో నివాసాలు ఏర్పాటు చేసుకున్నారంటూ గుడిసెలను, చిన్న చిన్న షెడ్లను కూల్చివేసింది hydra. దాంతో వారు ప్రత్యేకంగా ఆందోళన చేయడమే కాకుండా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ సైతం ఆశ్రయించారు. మరోవైపు ఇటీవల హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు పడ్డాయి. అయితే ఈ సమయంలో డిఆర్ఎఫ్ టీంలు సరైన పద్ధతిలో వ్యవహరించడం లేదనేది ghmc కార్పొరేటర్ల వాదన. ఎలాంటి విధి విధానాలు లేకుండా జీవో ద్వారా ఏర్పాటు చేసిన హైడ్రాకు GHmc యంత్రాంగం ఎలా పనిచేస్తుందంటూ స్టాండింగ్ కమిటీ సభ్యులు సైతం సమావేశంలో విరుచుకుపడ్డారని టాక్. ఇక ఇప్పుడు తాజాగా హైడ్రాకు పనిచేస్తున్న సిబ్బందికి, అధికారులకు ghmc నుంచి జీతాలు చెల్లించే అంశంపై కూడా అసంతృప్తి వ్యక్తం చేశారట. ghmc పనులు చేయని సిబ్బందికి ఎలా జీతాలు చెల్లిస్తున్నారంటూ కమిషనర్పై ఒత్తిడి తీసుకువచ్చారంట స్టాండింగ్ కమిటీ సభ్యులు. అయితే గత ఆగస్టు పదిహేను నాటికి hydra దగ్గర ఉన్న ghmc కి సంబంధించిన అధికారులను పూర్తి స్థాయిలో విభజించి వారందరూ ghmc ఆధీనంలో పనిచేసేలా చూడాలని కమిషనర్ amrapali ఆదేశాలు జారీ చేశారు. అయినా hydra నుంచి సిబ్బంది రాకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన కమిషనర్ ఇకపై వారికి జీతాలు చెల్లించే అంశంపై పూర్తి రిపోర్ట్ ఇవ్వాలంటూ ఆదేశించారు. ఓవైపు hydra పంచాయతీ హైకోర్టుకు చేరింది. ఏకంగా హైడ్రాని రద్దు చేయాలంటూ హైకోర్టు తలుపులు తట్టారు పిటిషనర్స్. hydra ఏర్పాటు నిబంధనలకు విరుద్ధంగా జరిగిందని, ghmc కి ఉన్న యాక్టు ప్రకారం బల్దియాకు ఉన్న అధికారాలను హైడ్రాకి ఇవ్వడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు పిటిషనర్. దాంతో జీవో తొంభై తొమ్మిది చట్ట పరిధిపై వివరణ ఇవ్వాలంటూ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది కోర్టు. మొత్తానికి హైడ్రాకు ghmc కి మధ్య కోల్డ్ వార్ చర్చనీయాంశంగా మారింది.